ఇంత ఇంత ఆర్థిక లోటు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే ఉద్యోగస్తులు కూడా మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు, ఆదోని ఉంది. కానీ మేము ప్రతి డే వన్ నుంచి ఎలక్షన్ స్టార్ట్ అయిన రోజు నుంచి ఖచ్చితంగా మా అన్న గెలుస్తాడు గెలుస్తాడు అనుకున్నాం. కానీ గెలిపించి మాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా, అమ్మలకు అక్కలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై క్షేమం ఒక పక్క ఉంటది, అభివృద్ధి ఒక పక్క ఉంటది. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అనంతపురంలోనే కియా మోటార్స్ ఏర్పాటు చేశారు. ఆ కియా మోటార్స్ ఏర్పాటు చేయడం వలన అనంతపురం అంటే ఒకప్పుడు అది ఇంకా ఎడారైపోతుందా అనే ఒక భ్రమలో అందరూ ఉండేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అక్కడ నీటి నీటి సేద్యం కూడా ఎక్కువగా వచ్చేటట్టు, అదేవిధంగా కియా మోటార్స్ తేవడం వలన అక్కడ భూముల రేట్లు పెరిగాయి. ఎంతో వేల మందికి, లక్ష మందికి అక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి అవకాశం కల్పించబడింది. రాబోయే కాలంలోన తప్పకుండా ప్రతి జిల్లాలోన చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికంగా అభివృద్ధి ఏర్పాటు చేసి హండ్రెడ్ పర్సెంట్ మీ మదిని దోచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ముఖ్యంగా మాకు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారు. దాంతోపాటు ఆదోనిలోన మనం గెలిపించుకున్న మన ఎమ్మెల్యే పార్థసారథి గారిని గెలిపించినందుకు మీ అందరికీ రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నిజమా కాదా? కానీ ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఒకటో తారీఖు అంతా ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి జీతం వచ్చే విధంగా చేసిన ఘనత మా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంది. నిజమా కాదమ్మా? కాబట్టి ఎందుకంటే రాష్ట్రం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నప్పుడు రాష్ట్రం ఎంత వెనుకబడిపోయిందంటే ఇప్పుడు పన్నెండు లక్షల కోట్ల అప్పు. ఏ విధంగా మీరు కష్ట నష్టాలు ఒక్కొక్కటిగా ఆ పాపాలు బయ మొన్ననే మనం చూసాం, నియోజకవర్గంలో ఉండే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా పాపాలు చేస్తారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. వాటిని మీరు ఖచ్చితంగా గుర్తించవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ వంద రోజుల్లో మేము ఏమైనా మంచి కార్యక్రమాలు చేశామని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అసలు ఏంటి వంద రోజుల్లో అని చెప్పి మీరు పెద్దగా ఏర్పాట్లు చేసుకుని మీటింగుల్లో మాట్లాడుతున్నారు. అసలు మీరు చేసిన మంచి ఏంటి అంటే మేము గట్టిగా చెప్పగలం, మేము చేసిన మంచి మెగా డిఎస్సి ఎప్పుడైతే మేము ఎలక్షన్లోనే హామీ ఇచ్చామో మెగా డిఎస్సి ఏర్పాటు చేసి అనేక మందికి జాబులు ఇస్తామని చెప్పి ఇచ్చాము. దాదాపుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు జాబులు మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రతి అమ్మ వాళ్ళ ఇంట్లోన కూతురు కొడుకు చదువుకొని డిగ్రీ కంప్లీట్ చేసి నిరుద్యోగులుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే మన రాష్ట్రం దాదాపుగా యాభై సంవత్సరాల కాలం వెనక్కి వెళ్ళిపోయింది.
ఆ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క పరిశ్రమ కూడా మన ఆంధ్రప్రదేశ్కు రాలేదు. నిరుద్యోగులు ఎక్కువైపోయినారు, ఉద్యోగ అవకాశాలు లేవు. పొట్ట చేత పట్టుకొని చాలా మంది మన పిల్లలు వేరే రాష్ట్రానికి వెళ్ళారు. బెంగళూరు, హైదరాబాద్కు వలస వెళ్ళి అక్కడ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ మీకు డబ్బులు పంపించే విధంగా ఉంది. ఆయన హామీ ఇచ్చినట్టు నేను డిఎస్సి ఏర్పాటు చేశానన్నారు, కానీ ఎలక్షన్ చివరిలోన ఆరు వేల పోస్టులతోన తూతూ మంత్రంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా మోదీ గారు చెప్పినట్టు మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు ఏర్పాటు చేసిన ఘనత మా ప్రభుత్వానికే దక్కుతుంది అని, ఇది మేము చేసినటువంటి ఘన విజయం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.